కాంగ్రెస్ పార్టీ వస్తే దాన్ని ఆపేస్తారట అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక పుణ్యాత్తులు మాట్లాడతారు ఏ అది ఏం మాట నాకు అర్థం కాదు ముప్పై వేల కోట్లతో అధ్యక్ష ఒక ఏడు వందల మెగావాట్ల అధ్యక్ష రామగుండంలో వచ్చిన ఎన్టీపీసీ ఫస్ట్ ఫేజ్ జస్ట్ సెవెన్ హండ్రెడ్ మెగావాట్స్తో బిగిన్ అయింది నేను ఎన్టీ రామారావు గారు ఎంబట ఆయన ముఖ్యమంత్రి కూడా నేను కూడా పోయిన అధ్యక్ష మురార్జీ దేశాయ్ గారు అని అక్కడ ప్రధానమంత్రి వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసినారు ఇవాళ రామగుండం ఎంత ఆర్థికంగా కరీంనగర్ జిల్లా ఆర్థికంగా ఏ విధంగా ఉంది అధ్యక్ష ఎన్టీపీసీ టౌన్షిప్ అంటే పెద్ద గర్వంగా చెప్పుకుంటారు అక్కడ అట్లాంటిది ఏక బిగిన ఫోర్ థౌజండ్ మెగావాట్స్ వస్తే దాని మంచి తెలియదు దాని చెడ్డ తెలియదు దాంతో జరిగే పరిణామాలు ఎన్ని లాభాలు జరుగుతాయనేది తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోటికి మొక్కాలి తీసేస్తాం నేను లాస్ట్ ఎలక్షన్లో చెప్పిన భూపాల రెడ్డి నల్గొండ ఎమ్మెల్యే మా అభ్యర్థి ఉంటే మంచి టైం చేరుకున్న అధ్యక్ష నేను నల్గొండ అదే మీ జిల్లాల ఇట్లాంటి దుర్మార్గులు ఎట్ట గెలిపిస్తారండి వీళ్ళకి అభివృద్ధి గురించి కనీసం జ్ఞానం ఉందా సోయి ఉందా ముప్పై వేల మెగావాట్లతో పవర్ ప్లాంట్ పెడితే దాన్ని తీసేస్తామనే వ్యక్తిని మీరు నల్గొండలో గెలిపిస్తారా అని అడిగిన నేను ఒడగొట్టిన అధ్యక్ష ఇప్పుడు కూడా ఏమంటుందో దాన్ని బంద్ చేస్తారట కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే దామరచల్లి విద్యుత్ ప్రాజెక్ట్ బంద్ చేస్తాం ఇది వాళ్ళ మాట అధ్యక్ష మూడే నెలల్లో స్టార్ట్ చేస్తున్నాం అధ్యక్ష లెక్క ఎందుకంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఆరుకి చేరుకున్నాం అధ్యక్ష ఏదైతే ఇరవై ఐదు వేల లక్ష్యంగా పెట్టుకున్నామో షార్ట్ పీరియడ్లో చేరుకోబోతా ఉన్నాం నాలుగు వేల మెగావాట్ల దామరచెర్ల మూడు నాలుగు నెలల్లో ఇనాగరేట్ అవిడేట్ ఉన్నాం అధ్యక్ష మాక్సిమం ఫైవ్ సిక్స్ మంత్స్లో అయితే కంప్లీట్ ఫోర్ ఫోర్ వచ్చేస్తే అధ్యక్ష అదేవిధంగా ఎన్టీపీసీ నరేంద్ర మోడీ గారు మరి ఆయన ఏం పగనో మన మీద ఏం కథనో తెలియదా బీజేపీ వైఖరి ఏందో మాటలేమో పొడుగు పొడుగు మాట్లాడతారు వాళ్ళ పద్ధతి చూస్తే అధ్యక్ష తెలంగాణ అనగానే ఆయనకి ఎందుకు ఏం అర్థం కాదు తల్లిని చంపి బిడ్డని బతికిచ్చిందంటారు రకరకాల వ్యాఖ్యానాలు చేస్తారు పార్లమెంట్ సాక్షిగా మాట్లాడతారు బీజేపీ నాయకులు వచ్చి హిమో మాట్లాడుతారు మళ్ళీ తెలంగాణ ప్రజలు ఓట్లు అవ్వాలి అధ్యక్ష ఎన్టీపీసీలో మాండేటెడ్ అధ్యక్ష బాధ ఇక్కడ ఎన్టీపీసీ పునర్విభజన చట్టం ద్వారా మ్యాండేట్ చేసింది ఎన్టీపీసీకి దట్ ఎక్స్క్లూజివ్ ఫోర్ థౌజండ్ మెగావాట్స్ ప్లాంట్ పెట్టి అది మొత్తం తెలంగాణకి సప్లై చేయాలని చెప్పి పదేళ్ల కింద చట్టం పాస్ చేస్తే ఇయాల వరకు ఆరి లేదు శివ లేదు హోం లేదు అధ్యక్ష ఏమేం కావునో అన్నిచ్చినాం నీళ్ళ సప్లై ఇచ్చినాం నేను స్వయంగా పోయిన అధ్యక్ష మూడు సార్లు రామగుండం పోయినా మాట్లాడినాం పరిశీలించినాం ఓన్లీ పదహారు వందలు చేపట్టాను ఎందుక పదహారు వందలు చేపడతారు మాకు మీద నుంచి ఆదేశం సార్ మేమేం చేస్తాం సార్ ఆ మీదే ఆ దేశం వల్ల ఉన్న విద్యుత్ శక్తి దేశంలో పెరుగుతుంటే వాళ్ళని పెంచుతారు కానీ చూస్తారా అధ్యక్ష మన కర్మానికి ఇంతకుముందు అక్బరుద్దీన్ బాయి సాహు చెప్పినట్టుగా దేశాన్ని ప్రగతి పదంలో పోకుండా కట్ చేస్తున్నారు అధ్యక్ష మ్యాండేట్గా చట్టాన్ని కూడా గౌరవించే సంస్కారం లేనటువంటి కేంద్ర ప్రభుత్వం ఉండడం మన దురదృష్టం పదహారు వందలే మొదలు అది కూడా తేపగోపారి ఇక రేపు అయిపోతే సార్ అంటారు ఇక రాదు దానికి ఇక్కడ బీజేపీ నాయకుడిగా వాళ్ళ డైలాగులు కాదు వాళ్ళ మాటలు కాదు వాళ్ళ కథలు దీని మీద మాత్రం మాట్లాడరు ఇక్కడ నుంచి ఎంపీలు ఉన్నారు ఎమ్మెల్యేలు ఉన్నారు పార్టీ వస్తూ ఉంటారు పోతూ ఉంటారు ఆయన ఒక ఆయన ఆయన వస్తాడు అమిత్ స్థానం ఇంకో ఆయన తిరుగుతూ ఉంటారు నెల రోజుల లోపల ప్రభుత్వాన్ని కూరగొడతామంటారు ఇది ఇయ్యరాదు ఈ కరెంటు అయితే ఇది కాదు ఇది శాత కాదు ఇదంతా రియాలిటీ అధ్యక్ష నేను చెప్తుండేది ఆక్రోష నా బాధ చెప్తుండేది అందులో పదహారు వందలు రెడీ అయింది మరి నేను మాట్లాడిన ఏం సంగతి మీరు ఇస్తారా సస్తారా ధర్నా చేయమంటారా మరొకసారి ఢిల్లీ పోయడం లేదు సార్ అవసరం లేదు సిక్స్టీన్ హండ్రెడ్ రెడీ అయింది దానికి మాత్రం ప్రధానమంత్రి అధ్యక్ష వస్తాడు అధ్యక్ష అంకితం జాతికి అంకితం ఇస్తామంటారు వీళ్ళు చాలా గొప్పలు రైల్వే స్టేషన్లో లిఫ్ట్ కూడా చేసి జాతికి అంకితం అంటారు దావాఖానాలు లిఫ్ట్ పెట్టి దానికి జాతికి అంకితం అంటారు ఒకటే రైలు అదే దాని పేరు ఏందో రైలు అది వందే భారత్ రైలు అని చెప్పి వంద వంద సార్లు జెండా ఊపుతారు అధ్యక్ష అక్కడ మాత్రం రెడీ ఇక రాని మళ్ళీ మోడీ గారు వస్తారు ఇప్పుడు బీజేపీ లైన్ ఘాట ఎయిర్పోర్ట్ పెద్ద కథ కార్కార ఉరేగింపు అది సిటీ నిండా కటౌట్లు దానికి మాత్రం రెడీగా వస్తారు ఇది ఆ పదహారు వందలు సర్చ్ సెడో వస్తుంది అధ్యక్ష సింగరేణి ఇప్పుడు ఉన్న పన్నెండు వందలు కాకుండా ఎనిమిది వందలకు నేనేమన్నా పర్మిషన్ ఇచ్చినా రాబోయే రెండు రెండున్నర ఏళ్ళలో అది కూడా ఉంది మరొక ఆరు వేల నాలుగు వందల మెగావాట్ల పర్మ్ పవర్ యాడ్ ఉంది దాని ద్వారా సుమారుగా మనం ఎంచుకున్నటువంటి పవర్ ఇరవై ఐదు వేల మెగావాట్ల రాష్ట్రంగా తెలంగాణ వెలుగుందబోతా ఉందని నేను సంతోషంగా ప్రకటిస్తా ఉన్నా అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఎంత లెక్కున్నదో తెలియదు కొండా అనేటువంటి గ్రామంలో ఏడుగురు ముస్లింస్ ఒక ఆదివాసీ కుటుంబం అదేవిధంగా లక్ష్మీందేవిపేటలో పట్టినటువంటి ఏదైతే వర్షపాతం ఉందో అక్కడ ఒక దళిత కుటుంబం ముగ్గురు కొట్టుకుపోయారు ఇంకా బాడీస్ కూడా దొరికినటువంటి పరిస్థితి సార్ మండలం ప్రాజెక్ట్ నగర్లో కూడా ఒక ముస్లిం ఫ్యామిలీ టోటల్గా టెన్ ముస్లిమ్స్ చనిపోయారు ఇద్దరు ఆదివాసులు ఒక దళిత కుటుంబం వాళ్ళు వరదలలో కొట్టుకపోయి చనిపోయారు కట్టుబట్టలతో మిగిలిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ జీవనం ఎట్లా జరగాలి తక్షణ సాయం ఇంతవరకు అందనటువంటి పరిస్థితి అదే కాకుండా సార్ ఇంకా మాకు మొత్తం జంపన్న వాగెంబటి ఈ వరద ఉధృతికి దాదాపుగా పద్నాలుగు పదిహేను గ్రామాలు అటు ఇటు మొత్తం పొలాలు మొత్తం కొట్టకపోయినాయి అంటే పొలాలు కాకుండా అవి మేటలు పెట్టడంతో పాటు మొత్తం రాళ్ళు తేలినటువంటి పరిస్థితి వాటిని ఎట్లా చదును చేసుకోవాలి వా రైతులకు ఒక భరోసా ఇవ్వండి అదేవిధంగా గొ గొర్రెలు బర్రెలు అన్నీ కూడా పోయినాయి తర్వాత చిన్న స్మాల్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆడ మేడారం జాతర దగ్గర వ్యాపారస్తులు కూడా ఆ రోడ్ చాలా దుకాణాలు ఉంటాయి వాళ్ళందరూ కూడా సర్వస్వం కోల్పోవడం జరిగింది కాబట్టి దయచేసి నేను రాజకీయాలు ఏం మాట్లాడడం లేదు అదేవిధంగా పశుసంపద కానీ పంట నష్టం కానీ మనుషులు చనిపోయిన వాళ్ళు కానీ ఇండ్లు పోయిన కానీ తక్షణంగా మీరు ప్రకటిస్తారని మేము ఎంతో ఆవేదనతో ఆశతో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు వారం రోజులు అయింది ఇప్పటి వరకు ఇంకా కేసీఆర్ గారు వచ్చినాకనే చెప్తారంటే ఈ దీని అంతా కేటీఆర్ గారు మానిటరింగ్ చేసిర్రు అంటే ఈ రెండు మూడు రోజులు మరి ఆ ప్రకటన మీరు చేయాల్సింది ఉండే అంతసేపు పాతది పాతది మీరే అంటున్నారు గతంలో ఎప్పుడు పడినంత వర్షపాతం పడ్డది అప్పుడు ఇచ్చిన నష్టపరిహారానికి అప్పుడున్న ధరలకు ఇప్పుడున్నటువంటి నష్టాన్ని మీరు అంచనా వేసుకొని ఇవ్వాల్సినంత అవసరం ఉంటుంది కాబట్టి దయచేసి మా ప్రజల తరఫున ఇప్పుడు అందరు పునరావాస కేంద్రాలలో ఉన్నారు మళ్ళీ ఇండ్లు పోయి అక్కడే ఉండాలంటే ఇండ్లలో పాములు ఉన్నాయి ఆల్రెడీ ఇద్దరు ముగ్గురి కుట్టినాయి కూడా పాములు పాములు తేళ్ళు వాగులు వంకరలు వచ్చినాయి వాళ్ళని లోతట్టు ప్రాంతాలకు తరలించాల్సిన బాధ్య లోతట్టు ప్రాంతాల నుంచి ఎత్తైన ప్రాంతాలకు కూడా తరలించాల్సిన అవసరం కూడా ఉంది లాస్ట్ టైం సీఎం గారు వచ్చినప్పుడు కూడా చెప్పినరు కానీ అక్కడ మాకు ఫారెస్ట్ వాళ్ళకు ఎప్పుడు ఆ యుద్ధం జరుగుతుంది దయచేసి ఒక స్పష్టత కలెక్టర్లకు ఒక జీవోను ఏదైతే ముంపు ప్రాంతాల వాళ్ళు గోదావరి కావచ్చు వాగ్ కావచ్చు ఉన్నారో ఈ ప్రాంతాల వారికి ఒక స్పెషల్ ప్యాకేజ్ కింద ఇండ్ల స్థలాలు వాటితో పాటు ఇండ్ల నిర్మాణానికి ఒక స్పెషల్ జియోది ఇస్తారా ఆర్డర్ ఇస్తారా ఎట్లా చేస్తారా అదొకటి సార్ అదేవిధంగా కొండాయిలో ఇప్పుడు బ్రిడ్జి మొత్తం కూలిపోయింది లేదు కాబట్టి మరి ఆ తీగల వంతెన ఐరన్ తోట ఏదో ఒకటి తాత్కాలికంగా ఇప్పుడు ఆర్ఎన్బీ మినిస్టర్ గారికి వస్తుంది అక్కడ కూడా రోడ్ సాంక్షన్ ఉంది కానీ ఫారెస్ట్ వాళ్ళు ఐదేళ్ళ నుంచి చేనియట్లేదు అదేవిధంగా ఎల్చెట్టిపల్లె సార్ ఆ ఊరు కూడా ఊరు చుట్టూ వరదలు వస్తే మాకు కంపల్సరీ హెలికాప్టర్ కావాల్సిందే మీరు ముందే రెడ్ అలర్ట్ ప్రకటించారు వర్షపాతం ఎంత నమోదైందో మాకు తెలియదు మీకు తెలుసు కాబట్టి మీరు ముందు అలర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉండే అధికారులను కానీ చేయకపోవడం మూలంగా ఈరోజు పదిహేను మంది చనిపోవడం జరిగింది దయచేసి మా ప్రజలను ఆదుకోవాలని నేను కోరుతా